ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. భాగవతము యొక్క మహత్యమును తెలియజేయుచున్నారు. జరాశోక విపాకార్థం రోగమందిరమాతురం దుష్పూరం దుర్ధరం దుష్టం సదోషం క్షణభంగురం. వార్ధక్య శోకముల వలన ఈ దేహము పరిణామమున దుఃఖమయమే అయ్యున్నది. ఇది రోగములకు పుట్టిల్లు. ఇది నిరంతరము ఏదియో యొక్క కోరికచే పీడింపబడుతూ ఉన్నది. దీనికి తృప్తి అనునది ఎప్పుడునూ లేదు. దీనిని ధరించుటచే ఒక భారము అడుగడుగునా దీని యందు దోషములు నిండి ఉన్నవి. ఇది నశించుటకు ఒక్క క్షణమైనను కూడా పట్టదు. వార్ధక్య శోకముల వలన ఈ దేహము పరిణామమున దుఃఖమయమే అయ్యున్నది. ఇది రంక రోగములకు పుట్టిల్లు కూడా అయ్యున్నది. ఇది నిరంతరము ఏది యొక్క కోరికచే పీడింపబడుతూ ఉన్నది. ఈ దేహము యొక్క వాస్తవమైన పరిణామము అంటే ఈ దేహానికి వార్ధక్యము, యవ్వనము, ముసలితనము, ఈ తీరుగా ఈ దేహానికి నాలుగు అవస్థలనేది ఉన్నాయి అన్నమాట. అంటే చివరలో ఈ దేహం అనేది వార్ధక్యము, తర్వాత పరిణామము అంటే ఇక ఇది లేకుండా పోవటమే జరుగుతూ ఉన్నది. ఇంకా ఈ దేహం యొక్క విధానం ఎటువంటిది అంటే ఇది రోగాలకే పుట్టిల్లు. మనకే ప్రతి ఒక్కరికి మన పుట్టిల్లు ఏదంటే మన తల్లిదండ్రి మన పుట్టిల్లు. కానీ ఈ శరీరానికి పుట్టిల్లేది అంటే రోగాలు. ఈ శరీరమే రోగాలకు పుట్టిల్లు. ఇది నిరంతరము ఏదో ఒక కోరిక చేకూడా పీడింపబడుతూ ఉన్నది. దీనికి తృప్తి అనున్నది ఎప్పుడునూ లేదు. మనకి ఈ దేహము ధరించిన తర్వాత ఈ దేహానికి నిరంతరము ఏదియో ఒక కోరిక అనేది తటస్థించుతూనే ఉంటూ ఉన్నది. అంటే ఒక కోరిక తర్వాత మరి ఒక కోరిక, ఆ కోరిక తీరిన తర్వాత మరలా మళ్ళీ కొత్త కోరిక అనేది ఎప్పుడూ నిరంతరము పుడుతూనే ఉంటూ ఉంటాయి అన్నమాట. దీని యొక్క స్వాభావికము ఈ నిరంతరము ఈ కోరికలమయముతోటే ఇది ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి క్రొత్తదనాన్ని చూచేదానికి సంబంధించి ఈ నిరంతరము ఈ దేహం అనేది ఏదో ఒక కోరికతోటే నిరంతరము బ్రతుకుతూ ఉంటుంది. అయితే ఈ కోరికలనేది తీరేవా అంటే ఎప్పటికీ కూడా ఈ కోరికలనేది తీరేయి కానే కాదు. ఎందుకు ఈ కోరికలనేది తీరేయి కాదు అంటే ఈ మన అగ్నిలో సమిధులు అంటే కట్టెలు వేసేకుంది ఆ అగ్ని అనేది ఇంకా నిరంతరము ప్రజ్వరిల్లుతూనే ఉంటూ ఉంటుందన్నమాట. అది ఆరిపోనే ఆరిపోదు. ఇప్పుడు అగ్ని ఆరిపోవాలి అంటే కట్టెలనేది అగ్నిలో వెయ్యకుండా ఉండాలి. అప్పుడు అది వేసిన కట్టెలు క్రమేపీ కాలిపోయి అప్పుడు శుభ్రంగా ఆ నిప్పు అనేది ఆరిపోతుంది.
అదేవిధంగా ఈ కోరికలనేది మనకే నిరంతరము ఈ దేహం యొక్క కోరికలనేది ఈ ఒకదానమ్మటి ఒకటి ఒకదానమ్మటి ఉంటే ఇదైపోయినాక ఇంకొకటి, ఈ కోరిక తీర్చుకున్న తర్వాత ఇంకొక కోరిక, ఇంకొక కోరిక తర్వాత ఈ ఒక్క కోరిక తీరిన తర్వాత నాకు ఇంకా ఏ కోరిక అవసరం లేదు అని అనుకుంటూనే ఉంటాం. కానీ అది నిరంతరం ఒకదానమ్మటొకటి ఒకదానమ్మటొకటి పుట్టిస్తూనే ఉంటాయి, పుడుతూనే ఉంటుంటాయి అన్నమాట. ఎప్పటికీ కూడా అవి ఆగనే ఆగవు. అవి మరి ఏ విధంగా ఆగుతాయి ఈ కోరికలు? మరి ఎట్లా ఈ కోరికలు ఆగేదానికి మూలమేంటిది అని అంటే, ఎప్పుడైనా సరే ఈ కోరికల మూలం ఏంటిది అని మనం కానీ విచారించినట్లయితే అసలు కోరికలకు మూలం ఏంటిది? ఈ కోరికలకనేది మూలం అనేది నేను అనే అహంకారం. నాకు ఈ కోరిక తోటి ఇది నెరవేరాలి, అందువల్ల ఈ కోరికకి మూలం ఏంటిదంటే నేను అనే అహంకారం. ఈ దేహమే నేను అనే అహంకారం ఏదైతే ఉన్నదో అదే ఈ కోరికకి మూలం. మరి ఈ కోరికలు చల్లారాలి అని అంటే ఈ నేను అనే అహంకారం అనేది అనుమాత్రము లేకుండా పోవటమే ఈ కోరికలోకి ఆగిపోవటం అనేది జరుగుద్ది. ఈ నేను అనే అహంకారము ఉన్నంతసేపు, ఈ దేహమే నేను అని అహంకారం ఉన్నంతసేపు ఈ కోరికలనేది నిరంతరము పుడుతూనే ఉంటూ ఉంటాయి అన్నమాట. ఒకదానమ్మట ఒకటి వద్దన్నా కూడా పుడుతుంటాయి. దాని సహజ లక్షణము ఏంటిది అంటే దేహమే నేను అనుకున్న అహంకారం కాబట్టి. మరి ఏ విధంగా మరి ఇది తొలగిపోతుంది? దేహము నేను అనే అహంకారము తొలగాలి అని అంటే ఈ దేహము నేను కాదు, నా దేహము నా శరీరము అని శరీరాన్ని వేరు చేసే ఏ నేనైతే ఈ లోన జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఈ శరీరంలోనే ఈ నేను నేను అనుకునేది ఈ దేహంలోనే ఉండి దేహానికి విలక్షణంగా ఉండ యొక్క ఆ జ్ఞానస్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపమే తానని ఆ స్వరూపం కాడ ఎవరైతే నిలబడగలుగుతారో అప్పుడు దేహం అనే ఉనికి కోల్పోవటం అనేది జరుగుద్ది. అప్పుడు దేహం అనే ఉనికి కోల్పోయినప్పుడు తను జ్ఞానరూపుడుగానే మారిపోవటం జరుగుద్ది. అప్పుడు జ్ఞానమే తానైనప్పుడు అన్ని దేహాలలో కూడా ఉండ జ్ఞానాన్నే తను చూడటం అంటూ జరుగుతూ ఉంటుంది.
ఇక అన్ని దేహాలలో కూడా జ్ఞానమే చూస్తూ ఉంటే ఇక కోరిక అనేది కూడా ఈ శరీరాలకే సంబంధించిన కోరిక అనేది ఏదైతే ఉన్నదో, అసలు శరీరం అనే ఉనికే లేదు. శరీరం అనే లేనప్పుడు ఇక ఈ కోరిక అనేది పుట్టేదానికి ఆస్కారమే లేదు. దీనికి ఆధారమైన స్వరూపము ఈ శరీరమే నేను అనే అహంకారము. కాబట్టి ఆ అహంకారము కాస్త అహంగా ఎప్పుడైతే మారిపోతుందో, అహస్వరూపంగా ఎప్పుడైతే మారిపోయి అహంగా మారిపోతాడో అప్పుడు ఈ ఇంద్రియాదులు ఈ మొత్తం కూడా తన కంట్రోల్లో ఉండటం అనేది జరుగుద్ది. అంటే ఎప్పుడైతే జ్ఞానంగా మారిపోవటం అనేది జరుగుద్దో, జ్ఞానం అన్నా జీవుడన్నా ఇక్కడ ప్రత్యేకత అనేది లేనే లేదు. రెండూ ఒక అర్థాన్నే సూచిస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే జీవస్వరూపంగా మారినప్పుడు ఈ కోరికలు అనేది ఇక ఎటువంటి పరిస్థితుల్లో కూడా తటస్థించేదానికి ఆస్కారమే ఉండదు. అందువల్ల జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, ఆ జ్ఞానంతో సమస్త కర్మలు కానీ సమస్త కోరికలు కానీ ఆ జ్ఞానం అనే అగ్నిలో మనం ఎవరైతే వేసి పీల్చగలుగుతూ ఉన్నారో వారికి ఈ సమస్త కర్మలు, ఈ సమస్త కోరికలు మొత్తం కూడా ఆ జ్ఞానం అనే భస్మీభూతంలో కాలిపోవటం అనేది జరుగుద్దన్నమాట. అప్పుడు జ్ఞానంగానే తను మిగిలి ఉండటం జరుగుద్ది. కాబట్టి ఈ కోరికలు నశించనంతసేపు, ఈ దేహభావన వదలనంతసేపు ఈ కోరికలనేది నశించం. ఈ కోరికలు నశించనంతసేపు ఈ దేహాలనేది ఒకదానమ్మటి ఒకటి, ఒకదానమ్మటి ఒకటి మళ్ళీ జన్మించటం, మళ్ళీ పోషింపబడటం, మళ్ళీ మరణించటం అనేది ఇది ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇందులో నుంచి బయటపడాలి అని అంటే ముందు దేహాన్ని విచారించాలి. దేహం యొక్క వాస్తవ స్వరూపం ఏంటిదో ముందు దేహాన్ని విచారించాలి. తర్వాత ఈ దేహాన్ని నడిపించే ఏ జ్ఞానాశక్తి అయితే ఉన్నదో ఆ జ్ఞానాశక్తిని విచారించి జ్ఞానమే దీనికి మూలమయ్యింది అనే జ్ఞానంగా తను మారిపోవటం అనేది జరిగినప్పుడు అప్పుడు ఈ కోరికలనేది నశించడం అనేది, ఈ ఇంద్రియాదులన్నీ జడ పదార్థములుగా మారిపోవటం అనేది, ఈ శరీరం కూడా జడంగా మారిపోవటం అనేది జరుగుద్ది. కాబట్టి అప్పుడే మనకి ఇక వాస్తవమైన ఈ జన్మలో నుంచి తప్పించుకునే మార్గం అయితే మనకు ఏర్పడుద్ది. కానీ అందాక మనం ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరానికి సంబంధించిన కామ్యకర్మలు ఏవైతే ఉండయో వాటిని చేస్తూ ఈ కోరికలు తీరాలి, ఈ కోరికలు ఎప్పుడు నశించిపోతాయి అని మనం ఈ సముద్రము ఒడ్డున ఉండి అలలో ఎప్పుడూ నిరంతరము వస్తూనే ఉంటాయి సముద్రములో నుంచి.
ఆ అలలు తగ్గితే నేను సముద్రంలో దిగుతాను, మునుగుతాను అనుకునే యొక్క భావన ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది సముచితము కానే కాదు. ఎందుకు అంటే అలలనేది తగ్గేది లేనే లేదు, ఆ సముద్రంలో దిగి మునిగేది అంటూ ఉండనే ఉండదు. అట్లాగే శరీరధారి అయ్యి శరీరమే నేను అని అహంకారంతో ఉన్నంతసేపు ఈ కోరికలు తీసివేస్తాము, ఈ కోరికలు నాకు అక్కరలేదు అని అనుకున్నప్పటికీ కూడా ఆ కోరికలు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొలగవు. అందువల్లే ఇక్కడ భగవానుడు మనకు నిష్కామ కర్మ అనేది మనకు ప్రోత్సాహం చేశారు. ఎప్పుడైతే చేసే ప్రతి ఒక్క పని యందు కూడా కోరికంటూ లేకుండా పని అంటూ కానీ మనం చేయగలిగితే ఆ కోరికలు అనేది ఒక రోజుకే మటుమాయమైపోతూ ఉంటాయని మనకు తెలియజేశారు. ఇంకా ఇది ఈ శరీరానికి సంబంధించింది. ఇంకా అనారోగ్యం అనేది అనేక రకాల రోగాలతోటి శరీరం అనేది మనం బాధపడుతూ ఉంటుంది, మనం లోకంలో చూస్తూనే ఉంటుంటాం. ఇట్లా ఈ విధంగా ఈ శరీరం యొక్క నిజతత్వము ఇటు రోగాలతోటి ఈ కోరికలతోటి దీన్ని ఈ విధంగా మరి మనం నడుస్తూ ఇదే నిజము అనుకొని మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నాము అంటే ఏమాత్రం కూడా దీని యొక్క నిజతత్వము మనం విచారించని దోషమే కానీ వేరే కానే కాదు. కృమివిడ్భస్మసంజ్ఞాంతం శరీరమితి వర్ణితం అస్థిరేణాచరం కర్మ కుతోయం సాధయేన్నహి. తుదకు దీనిని పాతిపెట్టినచో పురుగులుగా అగుచున్నది. ఏదియో జంతువో దీనిని భక్షించి వేసినచో మలముగా అగుచున్నది. అగ్నియందు కాల్చివేసినచో బూడిద కుప్పగా ఎగుచున్నది. ఈ మూడు గతులు దీనికి చెప్పబడినవి. అట్టి అస్థిర శరీరముతో మనుజుడు నాశరహితమగు ఫలము నొసంగు కార్యమును ఏలా చేయుటలేదు. ఈ శరీరము యొక్క ఇంకా దీని యొక్క మూలాలు ఏంటి అంటే, ఈ శరీరం అనేది అస్థిరమైనది. ఇది మట్టిలో కానీ మరణించిన తర్వాత మట్టిలో పాతి పెడితే పురుగులుగా అగుచున్నది. అది ఏదియో మరి ఒక జంతువు కానీ ఈ శరీరాన్ని భక్షించి కానీ, అంటే ఈ శరీరాన్ని కానీ నమిలి తినివేసిన సో అది దాని యొక్క ఆ జంతువు యొక్క మలంగా కూడా మారిపోతూ ఉన్నది. ఇంకా అగ్ని ఎందు కానీ కాల్చివేసిన సో ఇది బూడిద కుప్పగా అగుచున్నది. ఈ మూడు గతులు దీనికి చెప్పబడినవి. అట్టి అస్థిర శరీరముతో మనుషుడు నాశరహితమగు ఫలము నసంగు కార్యమును ఎలా చేయుటలేదు. ఈ విధంగా దీని యొక్క మూలమంటూ లేకుండా, స్థిరత్వము అంటూ లేకుండా అస్థిరంగా ఉండే ఈ శరీరము యొక్క వాస్తవకత తెలుసుకోక మానవుడు నాశరహితమగు ఈ తీరుగా నాశవంతములుగా దీన్ని ఎటు చూసినా సరే ఇది నాశవంతములుగానే కనపడుతూ ఉన్నది ఈ శరీరం యొక్క తత్వం. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇది రోగాలకు పుట్టిల్లు అని రోగాలమయంగా కనపడుతూ ఉన్నది. ఇంకా నిరంతరము కోరికలచే పీడింపబడి అనేక రకాల కోరికలతోటి నెరవేరితేనోనా సంతోషము, నెరవేరకపోతే దుఃఖంగా ఈ జీవితాన్ని బరువు భారంగా అనుభవిస్తూ ఉన్నది. ఈ విధంగా ఇది మొత్తం కానీ మనం చూసుకున్నట్లయితే ఇది మరణించిన తర్వాత ఇది భూమిలో బాతి పెడితే పురుగులమయంగా అగుచున్నది. జంతువు ఏదన్నా భక్షించినైతే జంతువు యొక్క మలంగా మారిపోతూ ఉన్నది. ఇంకా అగ్ని ఎందు కానీ కాల్చి కానీ వేస్తే బూడిద కుప్పగా మారుతున్నది. ఇది దీని యొక్క వాస్తవము అని మనకి ఈ గ్రంథం ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. ఇది మన ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఇక్కడ భాగవతము భగవద్గీత అంటే ఎవరిదో ఒక చరిత్ర అంటూ కానే కాదు. ఇది ఈ సృష్టి యొక్క రహస్యము, ఈ సృష్టి యొక్క మూలము అంటే ఏంటిదో తెలియజేసి ఆ సృష్టి నుంచి తప్పించుకునే యొక్క మార్గాన్ని మనకు సూచింపబడేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనకు భగవద్గీత భాగవతము. మనం దీన్ని ఏదో ఒక కథ రూపకంగానో ఎవరిదో ఒక కథ రూపకంగానో ఈ విధంగా మనం దీన్ని భావిస్తూ ఉంటాం. కాదు, ప్రతి ఒక్కరము కానీ భావించినట్లయితే ఈ భాగవతం కానీ భగవద్గీత కానీ మన కథ ఇది, మానవుడి యొక్క కథే ఇది. ఎందుకు అంటే మానవుడి యొక్క పుట్టుక కానీ, మానవుడి యొక్క పెరుగుదల కానీ, ఈ మానవుడి మనిషి యొక్క కర్మ విధానాలు కానీ, ఈ తీరుగా ఈ శరీరము యొక్క మూలం కానీ, ఈ శరీరములో ఉండే వాస్తవమైన తత్వం ఏదైతే ఉన్నదో ఇది నిజం కాదు అని నిరూపణ చేసి వాస్తవమైన నిజాన్ని నిరూపించి చూపించే ఈ భగవద్గీత భాగవతము. అటువంటి నిజాన్ని మనం చూడక, ఆ నిజతత్వాన్ని మనము తెలియక, ఈ అస్థిరమైన ఈ పురుగులు గుట్టగా మారిపోయే ఈ శరీరాన్ని, ఈ బూడిద గొప్పగా మారిపోయే ఈ శరీరాన్ని, ఇంకా ఏదైనా భక్షించితే దాని యొక్క మలంగా మారిపోయే ఈ శరీరాన్ని మనం ఎన్నో విధాలుగా దీన్ని చూస్తూ ఉంటాము, ఎంతో గొప్పగా తలంచుతూ ఉంటాము, ఎంతో దీనికి ఒక ప్రాధాన్యత అంటూ ఇచ్చి ఇదే సర్వస్వము, ఇదే జీవితము అని దీనితోటి తలమునకలయ్యి మన జీవితాన్ని మొత్తాన్ని కూడా గడుపుతూ ఉంటాము. కానీ ఒక్క రోజైనా సరే, ఒక్క పూటైనా సరే ఇది ఈ తీరుగా పుట్టి పెరిగి నశించిపోతూ ఉన్నది. ఈ పుట్టేదానికి ఆధారమైన వస్తువు ఎవరు? మరి ఇది పెరిగేదానికి ఆధారమైన వస్తువు ఎవరు? ఇది నశించేదానికి ఆధారమైన వస్తువు ఎవరు? ఇది ఈ తీరుగా మార్పులు చెందుతూ నిరంతరము ఒక ప్రయాణం వల్లే పుట్టింది లగాయతూ మార్పు చెందుకుంటూ క్రమేపీ వస్తూ ఉన్నది కదా. ఈ శరీరము వచ్చి ఒక రోజుకి కనపడకుండా పోతూ ఉన్నది కదా. ఈ ప్రక్రియ జరిగేదానికి సంబంధించింది ఆ రూపకం అనేది నశించి కనపడకుండా నశించిపోయేదానికి, కనపడేటట్టు ఉత్పన్నమయ్యేదానికి, ఇది పోషింపబడేదానికి, దీనికి అంతర్గతంగా ఉండి దీన్ని నడిపించే యొక్క మూల శక్తి ఏంటిది అని మనం ఎవరం కూడా విచారించటం లేదు. ఎవరమైనా సరే మనం కానీ విచారించినట్లయితే అప్పుడు మనకి ఈ దేహం యొక్క నిజస్థితి మనకి గోచరమవుద్దన్నమాట. ఈ దేహం యొక్క నిజస్థితి మనకి గోచరమైనప్పుడు ఈ దేహానికి మూలమైన వస్తువు ఏ జీవుడైతే ఉన్నాడో ఈ శరీరములో, ఆ జీవుడంటూ కానీ తొలగిన మరుక్షణం ఇది దీనికి ఒక శవంగా మారిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. అది మనం ప్రతి ఒక్కరం ప్రత్యక్షంగానే చూస్తూ ఉన్నాం అందరం. కానీ మళ్ళీ వెంటనే మరుపు చెందుతాం. మరుపు చెంది మళ్ళీ ఇదే నిజమని ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ తీరుగా మన జీవితం అనేది ఏ వైపు ప్రయాణం చేస్తూ ఉన్నదో ప్రతి ఒక్కరము కూడా ఊహించుకోవచ్చు. ఓం తత్సత్.